Huzurabad M L A Padi Kaushik రెడ్డిపై పోలీసులు మూడు కేసులు నమోదు చేశారు. నిన్న కరీంనగర్ కలెక్టరేట్లో జరిగిన ఘటనపై అందిన ఫిర్యాదులతో పోలీసులు ఈ మూడు కేసులు నమోదు చేసిన పరిస్థితి ఉంది. ఇక నిన్న కరీంనగర్ కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధిపై సమా సమీక్ష సమావేశం జరిగింది. ఇక ఈ సమీక్ష సమావేశంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, అదేవిధంగా శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఇక ఇక్కడ ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నారు. ఈ క్రమంలో ఇటీవలే కాంగ్రెస్లో చేరినటువంటి జగిత్యాల ఎమ్మెల్యే Sanjay మాట్లాడుతుండగా కౌశిక్ రెడ్డి ఒక్కసారి ఆయన మీదికి దూసుకెళ్లే ప్రయత్నం చేశారు. నీ పార్టీ ఏది, అదేవిధంగా ఆయనకు మైక్ ఎందుకు ఇచ్చారంటూ కూడా ఆయన గొడవకు దిగారు. దీంతో Sanjay కూడా నువ్వెవరు అడగడానికంటూ ఆయన సమాధానం చెప్పారు. ఈ క్రమంలో గొడవ జరగా ఒకరినొకరు తోసుకున్నారు. అంటే వెంటనే కల్పించుకున్న పోలీసులు అటు కౌశిక్ రెడ్డిని బయటకు పంపించిన పరిస్థితి ఉంది. అటు ఇటు ఈ ఘటన కూడా అటు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అటు ఎమ్మెల్యేపై కౌశిక్ రెడ్డి దాడికి దిగారంటూ కాంగ్రెస్ శ్రేణులు ఆరోపణలు సంధించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా అటు ఆయనపై పలువురు పోలీస్ కేసులను కూడా నమోదు చేశారు. ఈ క్రమంలోనే ఎమ్మెల్యే Sanjay పిఏ ఎవరైతే ఉన్నారో ఆయన అటు కౌశిక్ రెడ్డిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సంజయ్పై దురుసుగా ప్రవర్తించారని, దుర్భాషలు ఆడారంటూ కూడా ఆయన ఫిర్యాదు చేశారు. అదేవిధంగా సమావేశంలో ఏదైతే అభివృద్ధి సమావేశం ఉందో ఆ సమావేశంలో అటు గందరగోళం సృష్టించారని, సభను సమావేశాన్ని తప్పుదోవ పట్టించారంటూ ఆర్డీఓ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అదేవిధంగా తనపై దాడికి దిగారని, తనతో దురుసుగా ప్రవర్తించారంటూ గ్రంథాలయ చైర్మన్ మల్లేశం అనే వ్యక్తి కూడా అటు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక ఈ మూడు ఫిర్యాదులు అందుకున్న పోలీసులు ఈ మూడు ఈ ముగ్గురు ఫిర్యాదుల ఆధారంగా మూడు వేర్వేరు కేసులు కూడా నమోదు చేశారు. ఇక ఈ క్రమంలో నిన్న జరిగిన సంఘటన చూసుకుంటే అటు పార్టీ మారిన ఎమ్మెల్యేలకు మైక్ ఎందుకు ఇస్తున్నారంటూ కూడా కౌశిక్ రెడ్డి ఆరోపించారు. దమ్ముంటే Sanjay పార్టీ మారిన ఎమ్మెల్యేలంతా దమ్ముంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయాలంటూ కూడా కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే తాను రాజీనామాకు సిద్ధమని కాంగ్రెస్ పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ చేరారో వారంతా రాజీనామాకు సిద్ధమా అంటూ కూడా ఆయన సవాల్ విసిరారు. ఇక మరోవైపు దీనిపై Sanjay కూడా స్పందించారు. అయితే ఈ ఘటనలో కౌశిక్ రెడ్డి సంగతి అధిష్టానం చూసుకుంటుందని, తనకు తాను ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానంటూ కూడా Sanjay స్పష్టం చేశారు. జగిత్యాల అభివృద్ధి కోసమే కాంగ్రెస్తో జతకట్టానని, ఈ త్వరలోనే కాంగ్రెస్ సభ్యత్వం తీసుకుంటానంటూ కూడా Sanjay ప్రకటించారు. ఇక ఈ క్రమంలో కౌశిక్ రెడ్డి ఘటన మాత్రం కొంత రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఇప్పటికే కాంగ్రెస్ శ్రేణులంతా ఆయన తీరుపై మండిపడుతున్నారు. అదేవిధంగా పలు పోలీస్ స్టేషన్లలో కూడా ఆయనపై ఫిర్యాదులు చేస్తున్నారు.